అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి మార్చి 12వ తేదీన బుధవారం రోజున వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరికి రాబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాల గురించి, అలాగే వీరు ఏ దేవతార్చన చేసుకోవాలి, అలాగే వీరు ఏ విధమైనటువంటి పనులు చేసుకోవడం వల్ల రేపటి రోజున వీరికి మంచిగా అనుకూలంగా ఉంటుంది అనేటటువంటి విషయాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా వృశ్చిక రాశి వారు ఎవరైతే ఈ ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మరికొంతమందికి కూడా మీకు నచ్చితే షేర్ చేయండి. ఇక ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశి వారు సాధారణంగా చాలా అంటే చాలా గొప్ప మనసు కలవారు. ఎవరైనా కానీ ఆపదల్లో కనిపిస్తే వీరు చలించిపోతారు. ఎవరికైనా కానీ దాన ధర్మాలు చేయాలంటే ముందుంటారు. అలాగే వీరికి అతి మంచితనం వలన ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. వీరి దగ్గర ఉన్నదంతా కూడా ఎదుటివారికి దానం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను అస్సలు పట్టించుకోరు. ఎలా అసలు ఆ సమస్యల నుండి బయటపడాలా అనేది ఆలోచించరు. కానీ అతి మంచితనం వలన చాలామందికి సహాయాన్ని అంటే అనవసరమైనటువంటి ఖర్చుల రూపంలో ఇచ్చేసి ఇప్పుడు చాలా అంటే చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు వృశ్చిక రాశి వారు. అయితే వృశ్చిక రాశి వారి గురించి మరికొంత వివరణ గురించి తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు. అయితే ఒక్కసారి అమ్మవారి అనుగ్రహంతో ఈ గురువుగారు చాలా చక్కగా జ్యోతిష్యం చెప్తారు. మనకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య కానీ, వివాహ సమస్య కానీ, సంతాన సమస్య కానీ, ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ మనకు తెలియపరుస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8333855161. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క విషయాలకు వస్తే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరికి ఊహకు అందనటువంటి ఒక మంచి శుభవార్తనైతే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. అది కూడా మీరు ఎప్పటి నుండో కలలు కంటున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ద్వారా మీరైతే ఆ శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మీ బంధువర్గంలో ఉన్న వారి ద్వారా మీకు ఒక మంచి శుభవార్త అయితే మీ చెవిన పడబోతుంది. అయితే ఆ శుభవార్త వలన మీ ఇంట్లో, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందించబోతున్నారు. చాలా చక్కగా బంధువర్గాలతో రేపటి రోజున పీస్ఫుల్గా ప్రశాంతంగా మంచి ఆలోచనలతో రేపటి రోజున వృశ్చిక రాశి వారు గడపబోతున్నారని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరి యొక్క గౌరవ మర్యాదలు కూడా రేపటి రోజున పొందబోతున్నారు. ఉద్యోగ అవకాశాలు ఎవరైతే అంటే ఉద్యోగం కోసం ఎవరైతే అన్వేషణలో ఉన్నారో వారికి కూడా రేపటి రోజున మంచి ఉద్యోగం కూడా లభించబోతుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి అంటే మీకు ప్రమోషన్ కానీ లేదంటే పై అధికారుల యొక్క మన్ననలు పొందాలని కానీ ఎవరైతే ఎప్పటి నుండో చాలా అంటే చాలా కష్టపడి మరి ఒక పనిని చేస్తూ చేస్తూ మధ్యలో పెండింగ్లో పెట్టేసి ఇక మాకు ఆ పని సక్సెస్ అయ్యేలా లేదబ్బా అని చెప్పి నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఇక ఆ పనిని పూర్తిగా పక్కన పెట్టేసిన వారు ఎవరైతే ఉంటారో అండి, ఆ పనిలోనే మీకు ఊహకందనటువంటి శుభవార్త అయితే రాబోతుంది. దానిలో మీరు తప్పకుండా పూర్తిగా సక్సెస్ అవ్వబోతున్నారు. దాని ద్వారా మీకు అసలు అయ్యో ఇన్ని రోజులు ఈ పని మేము పట్టించుకోకుండా అనవసరంగా పక్కన పెట్టాము అని చెప్పి మీకై మీకే మీ మనసు కనిపిస్తుంది. తద్వారా మీరేం చేస్తారంటే మరలా ఆ పనిని పునఃప్రారంభిస్తారు. తప్పకుండా మీరు అతి చేరువలోనే ఊహకందినటువంటి శుభవార్తను అతి కొద్ది రోజుల్లోనే తప్పకుండా వినబోతారు. అయితే రేపటి రోజున ఏంటంటే మీ దినఫలితాల ప్రకారం ఆ పెండింగ్లో ఉన్నటువంటి పని గురించి ఒక వ్యక్తి ద్వారా కానీ లేదంటే మీకు మీరుగా ఆ పని ద్వారా ఏదో ఒక ఆలోచన మీకు మెదడులోకి రావడం ద్వారా వెంటనే ఆ పనిని తిరిగి మరలా ప్రారంభిస్తారు. వెంటనే తిరిగి ప్రారంభించిన తర్వాత మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది. తద్వారా మీరు ఆ పనిని ముందు ముందు కూడా కావాలని చెప్పి కొనసాగిస్తారండి. ఆ తర్వాత మీరు ఆ పనిలో అత్యద్భుతమైనటువంటి విజయాన్ని అయితే సొంతం చేసుకోబోతారు. అలాగే విద్యార్థులకు కూడా రేపటి రోజున బాగుంటుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు వ్యాపారం సజావుగా సాగిపోవడం లేదని చెప్పి నిరాశలో ఉంటారో వారికి కొత్త కొత్త అంటే మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సపోర్ట్ అయితే వ్యాపారస్తులకు బాగా అనుకువగా ఉంటుందండి. వారి సపోర్ట్తో వీరు అంటే ఇంతకుముందు చేసినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర శిక్షణ తీసుకొని చక్కగా వ్యాపారంలో మెలకువలు నేర్చుకుంటారు. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైతే కుటుంబంలో సఖ్యత లేకుండా భార్యాభర్తలు ఉంటారో వారికి కూడా రేపటి రోజున వీరి మధ్య ప్రేమానురాగాలతో చక్కగా మంచి అంటే ఒక మంచి మనస్పర్ధలు లేకుండా చక్కగా సంతోషంగా పిల్లలతో సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా రేపటి రోజున పీస్ఫుల్గా అయితే గడిపేందుకు వృశ్చిక రాశి వారికి మంచి ఛాన్స్ అనేది చెప్పుకోవచ్చు. రేపు సాయంత్రం లోపు మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఒక మంచి శుభవార్తతో. ఆ శుభవార్తతో మీ కుటుంబంలో ఉన్నటువంటి ఎన్నో రోజుల కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఓవరాల్గా రేపటి రోజున వృశ్చిక రాశి వారికి అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులనే చెప్పుకోవాలండి. మీ మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎక్కడెక్కడో నుండి అంటే ఎప్పుడెప్పుడో ఎక్కడి నుంచో మీరు విననటువంటి శుభవార్తలు కూడా రేపటి రోజున వినేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, నవగ్రహ ఆరాధన చేసుకోండి. వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇక మిగతాదంతా కూడా మీరు రేపటి రోజున ప్రయాణాలు కావచ్చు, లేదంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, అప్పుల పాలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా కానండి, రేపటి రోజున ఏమీ కూడా ఎలాంటి టెన్షన్స్ లేకుండా మీ మనసంతా కూడా రిలీఫ్ అయిపోతుంది. మరి వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చితే మరికొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరలా రేపటి రోజున వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.